నవరాత్రులు వచ్చాయి అంటే అతిపెద్ద సందేహం, మేము సూతకంలో ఉన్నాము, అమ్మ ఆరాధన చేసుకోవచ్చా? మేము పూర్వ సువాసినులం, అమ్మ ఆరాధన చేసుకోవచ్చా? ముందుగా సూతకంలో ఉన్నవాళ్ళు అమ్మ ఆరాధన సంకల్పం లేకుండా, కొబ్బరికాయ కొట్టకుండా, కలశం అనేది లేకుండా నిత్య దీపారాధన చేసుకుంటూ మీరు అమ్మను అక్కడ పెట్టుకొని పంచ ఉపచారాలతో పూజ చేసుకొని రోజు చక్కగా స్తోత్ర పారాయణాలు చేసుకోవచ్చు అనమాట. చక్కగా చదువుకోవచ్చు. సంకల్పాలు అవి ఏం పెట్టుకోకండి. ఇవి చాలా పవర్ఫుల్ డేస్, ప్రకృతిలో ఒక పాజిటివ్ శక్తి అనేది ఉంటుంది అని చెప్పి భావించి చక్కగా స్తోత్ర పారాయణాలతో, అష్టోత్తర శతనామాలతో, కుంకుమతో, పుష్పాలతో సూతకంలో ఉన్నవాళ్ళు కావచ్చు, పూర్వ సువాసినులు కావచ్చు, హాయిగా పూజ చేసుకోవచ్చు. పూర్వ సువాసినులు కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఏ జన్మలో ఏం చేశామో ఈసారి ఇలా జరిగింది, కనీసం మరొక జన్మంటూ ఉంటే గనక అప్పుడైనా సౌభాగ్యవతిగా మమ్మల్ని కాపాడమ్మా అని కోరుకుంటూ.